అయితే ఇప్పుడు ఆయుర్వేదానికి సంబంధించి పుస్తకాలు సంస్కృతంలో ఉంటాయంటారు కొన్ని. దానికి కొంత సంస్కృతం వచ్చి ఉండాలి కదా, మీకు సంస్కృతం అక్కడ నేర్పరు అప్పుడు.
అవును.
ఆ సంస్కృతం మరి చిన్నప్పటి నుంచి ఏమైనా కొంచెం అలవాటు ఉందా?
ఒకటి ఏం చెప్పాలంటే ఇంట్లో నిరంతరం ఈ సంస్కృతంలో శ్లోకాలు, దండకాలు చదువుకుంటూ ఉండడం వల్ల భాష పరిచయం కొంత తెలియకుండా అయిపోతుంది మనకి అప్పుడు ఒకటి. తర్వాత స్కూల్లో చదువుకునే రోజుల్లోనే మా స్కూల్ టీచర్ గారు అక్కయ్య ఒక ఆవిడ ఈ సంస్కృత పరీక్షలు ఉండేవి. ఈ
ఆరంభ
అదే ప్రాథమిక అని, ప్రవేశిక అని అలా కొన్ని సంస్కృతం పరీక్షలు ఉంటుండేవి. ఆ పరీక్షలకి ఆవిడ కోచింగ్ ఇస్తూ ఉంటే ఎందుకని అనిపించిందో తెలియదు, వారి దగ్గరికి వెళ్ళి ఆ సంస్కృతం నేర్చుకుని ఆ పరీక్ష రాయడం, ఆ పరీక్ష బాగా మంచి మార్కులతో పాస్ అవడం అయింది. అంటే పరీక్ష రాసినంత మాత్రాన్ని ఎవరికి భాష దాని మీద పట్టు రాదు, కానీ ఆసక్తి ఉంటే మనకి తప్పకుండా అది వస్తుంది.
రావాలని ఏం లేదు,
ఆ తర్వాత కూడా అంటే మాకు సంస్కృతం BAMSలో ఫస్ట్ ఇయర్లో సంస్కృతం ఒక సబ్జెక్ట్ ఉంటుందన్నమాట, ఒక లాంగ్వేజ్ ఉంటుంది.
పేపర్ ఉండేది
అప్పుడు కూడా నేర్చుకునే వాళ్ళు నేర్చుకుంటారు, లేని వాళ్ళు లేరు ఎక్కడైనా కూడాను. అది నాకు సరిపోవటం లేదు కాలేజీలో చదువుకునేదని చెప్పి నేను విడిగా ఒక సంస్కృత పండితుల దగ్గరికి వెళ్ళి నేర్చుకున్నాను అనమాట, భాష నేర్చుకున్నాను. ఆ తర్వాత కూడా ఏంటంటే మనం నిరంతరం చదువుతూ చదువుతూ ఉంటే ఆ భాష కొంతవరకు ఇప్పుడు నేను పెద్ద పాండిత్యం అని కాదు, నాకు ఆయుర్వేద గ్రంథాలు చదివి అర్థం చేసుకోవడానికి కావాల్సినంత సంస్కృతం నాకు అబ్బింది దాంతో, ఇష్టంతో, తర్వాత తర్వాత నేర్చుకోవడంతో.
సరిపడేంత. ఇప్పుడు ఈ మెడిసిన్ చదివేటప్పుడు 5.5 ఏళ్ళు కదా, మీకు సబ్జెక్ట్స్ జనరల్గా ఎట్లా ఉంటాయంటే మాకు అవి తెలియవు కదా, అంటే ఈ పుస్తకం రాయడానికి అవి ఎంతవరకు ఉపయోగపడ్డాయని తెలుసుకోవడానికి అప్పుడు మీకు సబ్జెక్ట్లో ఉండి ఉంటాయి బహుశా ఇవి.
అలాగే అలాగే. ఉంటాయి ఉంటాయి. అసలు ఇంకొక మాట కూడా నేను మీకుతోటి చెప్పాలి. ఇప్పుడు చాలా మందికి ఆయుర్వేదం అంటే ఏంటంటే ఇప్పుడు యూట్యూబ్ ఛానల్స్ అవన్నీ వచ్చేసిన తర్వాత ఏదో ఒక మొక్క చూపించి ఈ మొక్క వేసుకుంటే ఇది అద్భుతం అయిపోతుంది అని చెప్పేసి ఇదే ఆయుర్వేదం అనే ఇంప్రెషన్ని చాలా మంది కలగజేస్తూ ఉంటారు. కానీ నిజానికి మేము 5.5 సంవత్సరాలు ఆయుర్వేదం అంతా చదువుకున్నా కూడా అంత శాస్త్రం అబ్బడం కష్టము. ఆ తర్వాత నిజంగా ఆయుర్వేదంలో చెప్పినటువంటి విధానంలో ఒక రోగిని పరీక్షించడం కానీ, రోగ నిర్ధారణ చేయడం కానీ అంత తేలికగా అబ్బేటువంటి విషయాలు కాదు. అందుకని నేను ఇక్కడ ఈ మాధ్యమంగా చెప్పేది ఏంటంటే, ఆయుర్వేదం అంటే ఏదో చిన్న మూలిక చూపించి ఇది వేసుకుంటే షుగర్ పోతుందో, అది వేసుకుంటే బీపీ పోతుందో, లేకపోతే ఇది వేస్తే జుట్టు మొలుస్తుందో ఇలాంటిది కాదు అసలు అది. అందులో ఇప్పుడు అందుకని మీరు అడిగారు కదా సబ్జెక్ట్స్ ఏమేమి ఉంటాయి మీకు అని చెప్పని. అందులో ఆయుర్వేద గ్రంథాల్లో మొట్టమొదట వాళ్ళు చదువుకునే విధానం వేరుగా ఉండేది. మేము చదువుకునేటప్పటికి ఏంటంటే సిలబస్ అంతా ఫస్ట్ ఇయర్కి, సెకండ్ ఇయర్, థర్డ్ ఇయర్కి అట్లా విడివిడిగా ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే మేము ఆయుర్వేద గ్రంథాలతో పాటు ఆధునిక సైన్స్ అంటే అలోపతిక్ మెడిసిన్ కూడా చదువుకుంటాం. ఫిజియాలజీ, ఎనాటమీ, తర్వాత డయాగ్నోస్టిక్ టెక్నిక్స్, మెడిసిన్, సర్జరీ అవన్నీ ఆధునికమే చదవాలి, ఆయుర్వేదంలో ఉన్న కూడా చదువుకుంటాం అనమాట. సో డబుల్ పని మాకు, రెండు చదువుకోవాలి.
రెండు చదవాలి.
ఇందులో మాకు ఆయుర్వేదంలో ఏంటంటే శరీర క్రియా విజ్ఞానం అని, అంటే functions, Ayurveda శరీరం ఎలా ఫంక్షన్ చేస్తుంది అనేది, దానికి మాకు వాతం, పిత్తం, కఫం అని 7 ధాతువులని అన్ని వేరుగా ఉంటాయి అన్నమాట.
Functioning of the body, త్రిదోషాలు
ఈ ఫిజియాలజీయే వేరు. ఇందులో ఎలా ఫంక్షన్ చేస్తుంది అనడానికి వాతం శరీరంలో ఎలా పనిచేస్తుంది అలాంటివన్నీ ఫిజియాలజీలో ఉంటాయి. అలాగే లోపల మన బోన్స్ గురించి వాటి గురించి అప్పుడు గ్రంథాల్లో చెప్పినటువంటివి చదువుకుంటాం, ఆధునికంగా చెప్పింది చదువుకుంటాం.
కంపారిటివ్గానా
కంపారిటివ్ అని కాదు, కంపారిటివ్ నాకు అలా కూడా చేస్తారు, కానీ కంపారిటివ్ నాకు వ్యక్తిగతంగా ఇష్టం లేదు.
ఒకేసి at the time, same time.
ఎప్పుడో వేల ఏళ్ల క్రితం చెప్పినటువంటి గ్రంథాల్లో ఉన్న విషయాలని ఈ రోజు వచ్చినటువంటి ఆధునికంగా చెప్పినటువంటి విధానాన్ని ఇదంతా అందులో ఉంది ఇలాగా చూపించటం, ఈ పద్ధతి నాకు నచ్చే విషయం కాదు. ఇప్పుడు ఇవాళ ఒకటి చెప్తే ఇందులో ఉందంటాం, రేపొద్దున ఇది కాదండి, ఇది తప్పు, ఈ సూత్రం కరెక్ట్ కాదు, ఇంకోటి వచ్చిందంటే అది కూడా ఉంది అని చెప్తూ ఉంటే మనం అది సరైన పద్ధతి కాదు. ఈ శాస్త్రం ఈ శాస్త్రంగా చదువుకోవాలి, దాన్ని దానిగా చదువుకోవాలి. దేన్నైనా రెండింటిని కలిపినా ఏం చేసినా మనకు కావాల్సింది రోగికి జరగాల్సినటువంటిది మంచి ఆరోగ్యం రావటం, దానికి సంబంధించిన జ్ఞానాన్ని వాడుకోవడం అనేటువంటిది.
రోగికి ఆరోగ్యాన్ని సమకూర్చు.
సో ఇలాగా అంటే ఇది శరీరానికి సంబంధించినటువంటివి. తర్వాత రోగ నిర్ధారణ ఎలా చేయాలి, ఏ ఏ విధంగా ఆయుర్వేదంలో పరీక్షలు చేస్తారనేది. ఇప్పుడు మన బ్లడ్ టెస్ట్లు అలాంటివి కాకుండా మాకు టెస్ట్ చేయడానికి కొన్ని కొన్ని దశవిధ పరీక్షలని, పంచవిధ పరీక్షలని అట్లా ఉంటాయన్నమాట. అవి తెలుసుకోవడం, ఏ కారణాల వల్ల రోగాలు వస్తాయని తెలుసుకోవడానికి ఆయుర్వేద నిదానం అని ఉంటుంది అది. తర్వాత కాయ చికిత్స అంటే జనరల్ మెడిసిన్ ఉంటుంది, ప్రసూతి తంత్ర ఆబ్స్ట్రిక్ సంబంధించినటువంటిది, స్త్రీ రోగ విజ్ఞానం అనేటువంటిదేమో గైనకాలజీ ఉంటుంది, శల్య విజ్ఞానం అని చెప్పి సర్జరీకి సంబంధించినటువంటి విషయాలు, శాలాక్య తంత్రం అంటే ఈఎన్టీ అని, ఇలాంటి సబ్జెక్టులన్నీ ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క సంవత్సరం చదువుకుంటూ వస్తాం అన్నమాట. అయితే వాటిల్లో ఉన్న అంశాలన్నీ కూడా ఆయుర్వేద సంహితలు అని చెప్పి ఇప్పుడు మీరు చెప్పిన ఈ గ్రంథంలో ఉన్న వాటిని ఈ సబ్జెక్టుల వైజ్గా విడగొట్టుకుంటూ ఆధునికం దాన్ని కలుపుకుంటూ ఇవి రెండు కలిపి చదువుతూ ఉంటాం. సో ఈ చదవడం అనేది అంత తేలికగా సింపుల్గా అయిపోయేటువంటి విషయం కాదు. అందులో చాలా విషయాలు ఉంటాయి. అవి అవ్వడం, దాన్ని మనం మళ్ళీ పేషెంట్ దగ్గర అప్లై చేయడం, ఇవన్నీ కూడా ఎంతో పెద్ద విషయాలు.
ఇది ఒక్కొక్క పేషెంట్ని చూడడం ఒక్కొక్క అనుభవం పెరుగుతూ ఉంటుంది.
అందుకనే పూర్తిగాను ఇప్పుడు అందులో కూడా ఒక పేషెంట్కి మందు ఇవ్వడం అంటే ఒకటే మందు వేసేయడం కాదు. ఈ జ్వరం వస్తే ఈ మందు, తలనొప్పి వస్తే ఈ మందు అలా ఇవ్వలేము యాక్చువల్గా. కానీ అలాంటి ప్రాక్టీస్ ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. కానీ ఆయుర్వేదం పద్ధతి నిజంగా శాస్త్రీయంగా మనం చేయాలంటే దానికి సంబంధించినటువంటి వాతపిత్త కఫాల్లో ఏ దోషం ఉంది, ఇందులో ఏ ధాతువులు ఎలా మారాయి, ఈ రోగి తీరుతెన్నులేంటి, ఇలాంటివన్నీ చూసి ఇవ్వాలన్నమాట. సో శాస్త్రం అనేటువంటిది చాలా డీప్ సైన్స్ ఇది.